మూడు లక్షల అరవై ఐదు వేల మూడు వందల నాలుగు కోట్ల పెట్టుబడులు రాబట్టింది. అంటే ఈ రెండు రోజుల్లో డెబ్బై ఆరు సంస్థలతో కుదిరిన ఒప్పందాల ద్వారా ఏపీకి పదకొండు కోట్ల తొంభై ఒక్క లక్షల తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. వీటి ద్వారా పదమూడు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల నలభై ఐదు మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. ఇవాళ మరిన్ని సంస్థలతో ఒప్పందం కుదుర్చుకోనుంది ఏపీ ప్రభుత్వం. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి విక్రమ్ అందిస్తారు. విక్రమ్,
విశాఖ ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్ లో జరుగుతున్న పార్ట్నర్షిప్ సమ్మిట్ రెండో రోజు కాసేపట్లో ప్రారంభం కాబోతూ ఉంది. ఏదైతే తొలి రోజు అనూహ్యమైన స్పందన పెట్టుబడిదారుల నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి రావడంతో మరింత ఉత్సాహంతో ఈ రోజు భారీ ఎత్తున పెట్టుబడులు రాబోతున్నాయని ప్రభుత్వం ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉంది. ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పదమూడవ తేదీన విశాఖపట్నంలో చేరుకొని పలు కీలకమైనటువంటి సంస్థలతో ఒప్పందాలు చేసుకున్నారు. అంతేకాకుండా నిన్న కొన్ని పార్ట్నర్షిప్ సమ్మిట్లో భాగంగా దాదాపు ఎనిమిది లక్షల కోట్ల విలువైనటువంటి ఎంఓయూలు కుదుర్చుకోవడం జరిగింది. ఈ మొత్తంగా దాదాపు పదకొండు లక్షల కోట్ల విలువైనటువంటి పెట్టుబడులను ఈ రెండు రోజుల్లోనే ప్రభుత్వం సాధించింది. అయితే ఈ రోజు పార్ట్నర్షిప్ రెండో రోజు భాగంగా పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే ఇప్పటికే పలు కీలకమైనటువంటి సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకోగా ఈ రోజు న్యూజిలాండ్, జపాన్, తైవాన్ వంటి ప్రముఖ విదేశాలకు చెందినటువంటి ప్రఖ్యాత కంపెనీల నుంచి పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ఓవరాల్గా ఇక్కడ విశాఖపట్నంలో ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ ద్వారా కూడా దాదాపు పది లక్షల కోట్ల వరకు కూడా పెట్టుబడులు వస్తాయని ప్రభుత్వం తొలుత లక్ష్యంగా నిర్దేశించుకుంది. అయితే అనూహ్యంగా అంచనాలకు మించి తొలి రోజుకే దాదాపు పదకొండు లక్షల కోట్ల వరకు పెట్టుబడులు వచ్చిన నేపథ్యంలో ఈ చివరి రోజు మరొక దాదాపు మరొక ఆరు నుంచి తొమ్మిది లక్షల కోట్ల వరకు కూడా ఈ రోజు పెట్టుబడులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో దాదాపు పది నుంచి ఇరవై పది నుంచి ఇరవై లక్షల కోట్ల వరకు కూడా ఈ పెట్టుబడులు ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ ద్వారా కూడా రాష్ట్రానికి రాబోతాయని ప్రభుత్వం భావిస్తుంది. కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ కూడా ఇక్కడే ఉన్నారు. ఆయన ఒక ఛాంబరు, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు మరో ఛాంబర్లోను, లోకేష్ మరో ఛాంబర్లోను కూర్చొని ఎక్కడికక్కడ ఎంఓయూలు సంస్థలతో ఎప్పటికప్పుడు కుదుర్చుకుంటున్నారు. ప్రభుత్వం ఇస్తున్నటువంటి రాయితీలు, అదేవిధంగా ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి పారిశ్రామిక విధానాలు, ఇక్కడ ఉన్నటువంటి అపారమైన వనరులు, అవకాశాలను పారిశ్రామికవేత్తలకు వివరిస్తూ, అలా అదేవిధంగా ఏవైతే పరిశ్రమలు స్థాపించాలో అనుకుంటే కనుక వాళ్ళకి యుద్ధ ప్రాతిపదికన పది నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలోనే అనుమతులు కూడా ఇస్తున్నటువంటి విధానాలను కూడా ప్రభుత్వం కూలంకషంగా వివరిస్తున్న నేపథ్యంలో పెట్టుబడిదారులు పెద్ద ఎత్తున ఆకర్షితులకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో అత్యంత కీలకమైనటువంటి ఏరోస్పేస్తో పాటుగా ఏదైతే ఎంటర్టైన్మెంట్, అదేవిధంగా గ్రీన్ హైడ్రోజన్ వంటి పలు కీలకమైన రంగాల్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు ఇప్పటికే వస్తూ ఉన్నాయి. మరి కొన్ని పెట్టుబడులు ఈరోజు టూరిజం రంగంలోనూ, అదేవిధంగా డిజిటల్ గవర్నెన్స్ రంగంలోనూ, మరికొన్ని కీలకమైన రంగాల్లో కూడా ఈరోజు పెట్టుబడులు రాబోతున్నట్టు ప్రభుత్వం చెప్తూ ఉంది. అయితే ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ని ప్రభుత్వం మొదటి నుంచి కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క ప్రాంతంలో కాకుండా అన్ని ప్రాంతాల్లోనూ వివిధ రకాలైనటువంటి కంపెనీలన్నీ స్థాపించేలాగా ముందస్తుగానే ప్రణాళికను సిద్ధం చేసుకుంది. అందులో భాగంగానే ఇప్పటికే విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్, అదేవిధంగా మరికొన్ని డేటా సెంటర్లు వస్తున్న నేపథ్యంలో నిన్న తాజాగా రిలయన్స్ డేటా సెంటర్ కూడా విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించిన నేపథ్యంలో IT రంగానికి పెద్ద ఊతం వచ్చినట్టు కనిపిస్తుంది. అదే కాకుండా ఏరోస్పేస్కి సంబంధించి కూడా తిరుపతి అటువంటి ప్రాంతాల్లో ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిన్న ఎంఓయూలు కుదుర్చుకుంది. ఈ రకంగా కూడా పెద్ద ఎత్తున ఈ పారిశ్రామికవేత్తలంతా కూడా ఆంధ్రప్రదేశ్కు తరలి వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఏరోస్పేస్, టూరిజం అన్ని రంగాలతో కాకుండా మరికొన్ని ఏదైతే గ్రీన్ హైడ్రోజన్ వాటికి సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఆర్సెలర్ మిట్టల్ అక్కడ ప్రారంభం కాబోతుంది. ఈ విధంగా అన్ని ప్రాంతాల్లోనూ ఎక్కడ ఏ ఏ రంగానికి సంబంధించి వనరులు అందుబాటులో ఉన్నాయో అవన్నీ అనిపించి దాని తద్వారా కూడా శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు అన్ని ప్రాంతాల్లోనూ పరిశ్రమలు ఏర్పాటు అయ్యేలాగా ప్రభుత్వం సన్నాహాలు చేసింది.
Okay,
ఈ నేపథ్యంలో ఈ రోజు సదస్సు సంబంధించి ముగిపోతుంది. ముగిసే సమయానికి ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు అనేది కూడా స్పష్టం కాబోతుంది.
right.
Sumitra,
Thank you Vikram for the updates. Back to news. విశాఖలో ఇవాళ సీఐఐ సమ్మిట్ రెండో రోజు కొనసాగనుంది. ఈ సమ్మిట్ వేదికగా ఏపీకి పెట్టుబడులు వరదల్లా వస్తున్నాయి. తొలి రోజు ఏకంగా నలభై ఒక్క సంస్థలతో ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల పెట్టుబడులకు రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకుంది. తద్వారా నాలుగు లక్షల పదిహేను వేల ఎనిమిది వందల తొంభై మందికి ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. సదస్సు ప్రారంభానికి ముందు రోజు అంటే గురువారమే ముప్పై ఐదు సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకున్న ఏపీ ప్రభుత్వం మూడు లక్షల అరవై ఐదు వేల మూడు వందల నాలుగు కోట్ల పెట్టుబడులు రాబట్టింది. అంటే ఈ రెండు రోజుల్లో డెబ్బై ఆరు సంస్థలతో కుదిరిన ఒప్పందాల ద్వారా ఏపీకి పదకొండు కోట్ల తొంభై ఒక్క లక్షల తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. వీటి ద్వారా పదమూడు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల నలభై ఐదు మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. ఇవాళ మరిన్ని సంస్థలతో ఒప్పందం కుదుర్చుకోనుంది ఏపీ ప్రభుత్వం. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి విక్రమ్ అందిస్తారు. విక్రమ్,
విశాఖ ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్ లో జరుగుతున్న పార్ట్నర్షిప్ సమ్మిట్ రెండో రోజు కాసేపట్లో ప్రారంభం కాబోతూ ఉంది. ఏదైతే తొలి రోజు అనూహ్యమైన స్పందన పెట్టుబడిదారుల నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి రావడంతో మరింత ఉత్సాహంతో ఈ రోజు భారీ ఎత్తున పెట్టుబడులు రాబోతున్నాయని ప్రభుత్వం ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉంది. ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పదమూడవ తేదీన విశాఖపట్నంలో చేరుకొని పలు కీలకమైనటువంటి సంస్థలతో ఒప్పందాలు చేసుకున్నారు. అంతేకాకుండా నిన్న కొన్ని పార్ట్నర్షిప్ సమ్మిట్లో భాగంగా దాదాపు ఎనిమిది లక్షల కోట్ల విలువైనటువంటి ఎంఓయూలు కుదుర్చుకోవడం జరిగింది. ఈ మొత్తంగా దాదాపు పదకొండు లక్షల కోట్ల విలువైనటువంటి పెట్టుబడులను ఈ రెండు రోజుల్లోనే ప్రభుత్వం సాధించింది. అయితే ఈ రోజు పార్ట్నర్షిప్ రెండో రోజు భాగంగా పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే ఇప్పటికే పలు కీలకమైనటువంటి సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకోగా ఈ రోజు న్యూజిలాండ్, జపాన్, తైవాన్ వంటి ప్రముఖ విదేశాలకు చెందినటువంటి ప్రఖ్యాత కంపెనీల నుంచి పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ఓవరాల్గా ఇక్కడ విశాఖపట్నంలో ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ ద్వారా కూడా దాదాపు పది లక్షల కోట్ల వరకు కూడా పెట్టుబడులు వస్తాయని ప్రభుత్వం తొలుత లక్ష్యంగా నిర్దేశించుకుంది. అయితే అనూహ్యంగా అంచనాలకు మించి తొలి రోజుకే దాదాపు పదకొండు లక్షల కోట్ల వరకు పెట్టుబడులు వచ్చిన నేపథ్యంలో ఈ చివరి రోజు మరొక దాదాపు మరొక ఆరు నుంచి తొమ్మిది లక్షల కోట్ల వరకు కూడా ఈ రోజు పెట్టుబడులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో దాదాపు పది నుంచి ఇరవై పది నుంచి ఇరవై లక్షల కోట్ల వరకు కూడా ఈ పెట్టుబడులు ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ ద్వారా కూడా రాష్ట్రానికి రాబోతాయని ప్రభుత్వం భావిస్తుంది. కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ కూడా ఇక్కడే ఉన్నారు. ఆయన ఒక ఛాంబరు, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు మరో ఛాంబర్లోను, లోకేష్ మరో ఛాంబర్లోను కూర్చొని ఎక్కడికక్కడ ఎంఓయూలు సంస్థలతో ఎప్పటికప్పుడు కుదుర్చుకుంటున్నారు. ప్రభుత్వం ఇస్తున్నటువంటి రాయితీలు, అదేవిధంగా ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి పారిశ్రామిక విధానాలు, ఇక్కడ ఉన్నటువంటి అపారమైన వనరులు, అవకాశాలను పారిశ్రామికవేత్తలకు వివరిస్తూ, అలా అదేవిధంగా ఏవైతే పరిశ్రమలు స్థాపించాలో అనుకుంటే కనుక వాళ్ళకి యుద్ధ ప్రాతిపదికన పది నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలోనే అనుమతులు కూడా ఇస్తున్నటువంటి విధానాలను కూడా ప్రభుత్వం కూలంకషంగా వివరిస్తున్న నేపథ్యంలో పెట్టుబడిదారులు పెద్ద ఎత్తున ఆకర్షితులకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో అత్యంత కీలకమైనటువంటి ఏరోస్పేస్తో పాటుగా ఏదైతే ఎంటర్టైన్మెంట్, అదేవిధంగా గ్రీన్ హైడ్రోజన్ వంటి పలు కీలకమైన రంగాల్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు ఇప్పటికే వస్తూ ఉన్నాయి. మరి కొన్ని పెట్టుబడులు ఈరోజు టూరిజం రంగంలోనూ, అదేవిధంగా డిజిటల్ గవర్నెన్స్ రంగంలోనూ, మరికొన్ని కీలకమైన రంగాల్లో కూడా ఈరోజు పెట్టుబడులు రాబోతున్నట్టు ప్రభుత్వం చెప్తూ ఉంది. అయితే ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ని ప్రభుత్వం మొదటి నుంచి కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క ప్రాంతంలో కాకుండా అన్ని ప్రాంతాల్లోనూ వివిధ రకాలైనటువంటి కంపెనీలన్నీ స్థాపించేలాగా ముందస్తుగానే ప్రణాళికను సిద్ధం చేసుకుంది. అందులో భాగంగానే ఇప్పటికే విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్, అదేవిధంగా మరికొన్ని డేటా సెంటర్లు వస్తున్న నేపథ్యంలో నిన్న తాజాగా రిలయన్స్ డేటా సెంటర్ కూడా విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించిన నేపథ్యంలో IT రంగానికి పెద్ద ఊతం వచ్చినట్టు కనిపిస్తుంది. అదే కాకుండా ఏరోస్పేస్కి సంబంధించి కూడా తిరుపతి అటువంటి ప్రాంతాల్లో ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిన్న ఎంఓయూలు కుదుర్చుకుంది. ఈ రకంగా కూడా పెద్ద ఎత్తున ఈ పారిశ్రామికవేత్తలంతా కూడా ఆంధ్రప్రదేశ్కు తరలి వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఏరోస్పేస్, టూరిజం ఇవన్నీ రంగాలతో కాకుండా మరికొన్ని ఏదైతే గ్రీన్ హైడ్రోజన్ వాటికి సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఆర్సెలర్ మిట్టల్ అక్కడ ప్రారంభం కాబోతుంది. ఈ విధంగా అన్ని ప్రాంతాల్లోనూ ఎక్కడ ఏ ఏ రంగానికి సంబంధించి వనరులు అందుబాటులో ఉన్నాయో అవన్నీ అనిపించి దాని తద్వారా కూడా శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు అన్ని ప్రాంతాల్లోనూ పరిశ్రమలు ఏర్పాటు అయ్యేలాగా ప్రభుత్వం సన్నాహాలు చేసింది.
Okay
ఈ నేపథ్యంలో ఈ రోజు సదస్సు సంబంధించి ముగిపోతుంది. ముగిసే సమయానికి ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు అనేది కూడా స్పష్టం కాబోతుంది.
right,
Sumitra.
thank you Vikram for the updates. Back to news. విశాఖలో ఇవాళ సీఐఐ సమ్మిట్ రెండో రోజు కొనసాగనుంది. ఈ సమ్మిట్ వేదికగా ఏపీకి పెట్టుబడులు వరదల్లా వస్తున్నాయి. తొలి రోజు ఏకంగా నలభై ఒక్క సంస్థలతో ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల పెట్టుబడులకు రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకుంది. తద్వారా నాలుగు లక్షల పదిహేను వేల ఎనిమిది వందల తొంభై మందికి ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. సదస్సు ప్రారంభానికి ముందు రోజు అంటే గురువారమే ముప్పై ఐదు సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకున్న ఏపీ ప్రభుత్వం మూడు లక్షల అరవై ఐదు వేల మూడు వందల నాలుగు కోట్ల పెట్టుబడులు రాబట్టింది. అంటే ఈ రెండు రోజుల్లో డెబ్బై ఆరు సంస్థలతో కుదిరిన ఒప్పందాల ద్వారా ఏపీకి పదకొండు కోట్ల తొంభై ఒక్క లక్షల తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. వీటి ద్వారా పదమూడు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల నలభై ఐదు మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. ఇవాళ మరిన్ని సంస్థలతో ఒప్పందం కుదుర్చుకోనుంది ఏపీ ప్రభుత్వం. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి విక్రమ్ అందిస్తారు. విక్రమ్,
విశాఖ ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్ లో జరుగుతున్న పార్ట్నర్షిప్ సమ్మిట్ రెండో రోజు కాసేపట్లో ప్రారంభం కాబోతూ ఉంది. ఏదైతే తొలి రోజు అనూహ్యమైన స్పందన పెట్టుబడిదారుల నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి రావడంతో మరింత ఉత్సాహంతో ఈ రోజు భారీ ఎత్తున పెట్టుబడులు రాబోతున్నాయని ప్రభుత్వం ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉంది. ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పదమూడవ తేదీన విశాఖపట్నంలో చేరుకొని పలు కీలకమైనటువంటి సంస్థలతో ఒప్పందాలు చేసుకున్నారు. అంతేకాకుండా నిన్న కొన్ని పార్ట్నర్షిప్ సమ్మిట్లో భాగంగా దాదాపు ఎనిమిది లక్షల కోట్ల విలువైనటువంటి ఎంఓయూలు కుదుర్చుకోవడం జరిగింది. ఈ మొత్తంగా దాదాపు పదకొండు లక్షల కోట్ల విలువైనటువంటి పెట్టుబడులను ఈ రెండు రోజుల్లోనే ప్రభుత్వం సాధించింది. అయితే ఈ రోజు పార్ట్నర్షిప్ రెండో రోజు భాగంగా పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే ఇప్పటికే పలు కీలకమైనటువంటి సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకోగా ఈ రోజు న్యూజిలాండ్, జపాన్, తైవాన్ వంటి ప్రముఖ విదేశాలకు చెందినటువంటి ప్రఖ్యాత కంపెనీల నుంచి పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ఓవరాల్గా ఇక్కడ విశాఖపట్నంలో ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ ద్వారా కూడా దాదాపు పది లక్షల కోట్ల వరకు కూడా పెట్టుబడులు వస్తాయని ప్రభుత్వం తొలుత లక్ష్యంగా నిర్దేశించుకుంది. అయితే అనూహ్యంగా అంచనాలకు మించి తొలి రోజుకే దాదాపు పదకొండు లక్షల కోట్ల వరకు పెట్టుబడులు వచ్చిన నేపథ్యంలో ఈ చివరి రోజు మరొక దాదాపు మరొక ఆరు నుంచి తొమ్మిది లక్షల కోట్ల వరకు కూడా ఈ రోజు పెట్టుబడులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో దాదాపు పది నుంచి ఇరవై పది నుంచి ఇరవై లక్షల కోట్ల వరకు కూడా ఈ పెట్టుబడులు ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ ద్వారా కూడా రాష్ట్రానికి రాబోతాయని ప్రభుత్వం భావిస్తుంది. కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ కూడా ఇక్కడే ఉన్నారు. ఆయన ఒక ఛాంబరు, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు మరో ఛాంబర్లోను, లోకేష్ మరో ఛాంబర్లోను కూర్చొని ఎక్కడికక్కడ ఎంఓయూలు సంస్థలతో ఎప్పటికప్పుడు కుదుర్చుకుంటున్నారు. ప్రభుత్వం ఇస్తున్నటువంటి రాయితీలు, అదేవిధంగా ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి పారిశ్రామిక విధానాలు, ఇక్కడ ఉన్నటువంటి అపారమైన వనరులు, అవకాశాలను పారిశ్రామికవేత్తలకు వివరిస్తూ, అలా అదేవిధంగా ఏవైతే పరిశ్రమలు స్థాపించాలో అనుకుంటే కనుక వాళ్ళకి యుద్ధ ప్రాతిపదికన పది నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలోనే అనుమతులు కూడా ఇస్తున్నటువంటి విధానాలను కూడా ప్రభుత్వం కూలంకషంగా వివరిస్తున్న నేపథ్యంలో పెట్టుబడిదారులు పెద్ద ఎత్తున ఆకర్షితులకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో అత్యంత కీలకమైనటువంటి ఏరోస్పేస్ తో పాటుగా ఏదైతే ఎంటర్టైన్మెంట్, అదేవిధంగా గ్రీన్ హైడ్రోజన్ వంటి పలు కీలకమైన రంగాల్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు ఇప్పటికే వస్తూ ఉన్నాయి. మరి కొన్ని పెట్టుబడులు ఈరోజు టూరిజం రంగంలోనూ, అదేవిధంగా డిజిటల్ గవర్నెన్స్ రంగంలోనూ, మరికొన్ని కీలకమైన రంగాల్లో కూడా ఈరోజు పెట్టుబడులు రాబోతున్నట్టు ప్రభుత్వం చెప్తూ ఉంది. అయితే ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ని ప్రభుత్వం మొదటి నుంచి కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క ప్రాంతంలో కాకుండా అన్ని ప్రాంతాల్లోనూ వివిధ రకాలైనటువంటి కంపెనీలన్నీ స్థాపించేలాగా ముందస్తుగానే ప్రణాళికను సిద్ధం చేసుకుంది. అందులో భాగంగానే ఇప్పటికే విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్, అదేవిధంగా మరికొన్ని డేటా సెంటర్లు వస్తున్న నేపథ్యంలో నిన్న తాజాగా రిలయన్స్ డేటా సెంటర్ కూడా విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించిన నేపథ్యంలో IT రంగానికి పెద్ద ఊతం వచ్చినట్టు కనిపిస్తుంది. అదే కాకుండా ఏరోస్పేస్కి సంబంధించి కూడా తిరుపతి అటువంటి ప్రాంతాల్లో ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిన్న ఎంఓయూలు కుదుర్చుకుంది. ఈ రకంగా కూడా పెద్ద ఎత్తున ఈ పారిశ్రామికవేత్తలంతా కూడా ఆంధ్రప్రదేశ్కు తరలి వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఏరోస్పేస్, టూరిజం అన్ని రంగాలతో కాకుండా మరికొన్ని ఏదైతే గ్రీన్ హైడ్రోజన్ వాటికి సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఆర్సెలర్ మిట్టల్ అక్కడ ప్రారంభం కాబోతుంది. ఈ విధంగా అన్ని ప్రాంతాల్లోనూ ఎక్కడ ఏ ఏ రంగానికి సంబంధించి వనరులు అందుబాటులో ఉన్నాయో అవన్నీ అనిపించి దాని తద్వారా కూడా శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు అన్ని ప్రాంతాల్లోనూ పరిశ్రమలు ఏర్పాటు అయ్యేలాగా ప్రభుత్వం సన్నాహాలు చేసింది.
Okay,
ఈ నేపథ్యంలో ఈ రోజు సదస్సు సంబంధించి ముగిపోతుంది. ముగిసే సమయానికి ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు అనేది కూడా స్పష్టం కాబోతుంది.
right,
Sumitra,
thank you Vikram for the updates. Back to news. విశాఖలో ఇవాళ సీఐఐ సమ్మిట్ రెండో రోజు కొనసాగనుంది. ఈ సమ్మిట్ వేదికగా ఏపీకి పెట్టుబడులు వరదల్లా వస్తున్నాయి. తొలి రోజు ఏకంగా నలభై ఒక్క సంస్థలతో ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల పెట్టుబడులకు రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకుంది. తద్వారా నాలుగు లక్షల పదిహేను వేల ఎనిమిది వందల తొంభై మందికి ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. సదస్సు ప్రారంభానికి ముందు రోజు అంటే గురువారమే ముప్పై ఐదు సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకున్న ఏపీ ప్రభుత్వం మూడు లక్షల అరవై ఐదు వేల మూడు వందల నాలుగు కోట్ల పెట్టుబడులు రాబట్టింది. అంటే ఈ రెండు రోజుల్లో డెబ్బై ఆరు సంస్థలతో కుదిరిన ఒప్పందాల ద్వారా ఏపీకి పదకొండు కోట్ల తొంభై ఒక్క లక్షల తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. వీటి ద్వారా పదమూడు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల నలభై ఐదు మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. ఇవాళ మరిన్ని సంస్థలతో ఒప్పందం కుదుర్చుకోనుంది ఏపీ ప్రభుత్వం. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి విక్రమ్ అందిస్తారు. విక్రమ్,
విశాఖ ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్ లో జరుగుతున్న పార్ట్నర్షిప్ సమ్మిట్ రెండో రోజు కాసేపట్లో ప్రారంభం కాబోతూ ఉంది. ఏదైతే తొలి రోజు అనూహ్యమైన స్పందన పెట్టుబడిదారుల నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి రావడంతో మరింత ఉత్సాహంతో ఈరోజు భారీ ఎత్తున పెట్టుబడులు రాబోతున్నాయని ప్రభుత్వం ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉంది. ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పదమూడవ తేదీన విశాఖపట్నంలో చేరుకొని పలు కీలకమైనటువంటి సంస్థలతో ఒప్పందాలు చేసుకున్నారు. అంతేకాకుండా నిన్న కొన్ని పార్ట్నర్షిప్ సమ్మిట్లో భాగంగా దాదాపు ఎనిమిది లక్షల కోట్ల విలువైనటువంటి ఎంఓయూలు కుదుర్చుకోవడం జరిగింది. ఈ మొత్తంగా దాదాపు పదకొండు లక్షల కోట్ల విలువైనటువంటి పెట్టుబడులను ఈ రెండు రోజుల్లోనే ప్రభుత్వం సాధించింది. అయితే ఈ రోజు పార్ట్నర్షిప్ రెండో రోజు భాగంగా పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే ఇప్పటికే పలు కీలకమైనటువంటి సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకోగా ఈ రోజు న్యూజిలాండ్, జపాన్, తైవాన్ వంటి ప్రముఖ విదేశాలకు చెందినటువంటి ప్రఖ్యాత కంపెనీల నుంచి పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ఓవరాల్గా ఇక్కడ విశాఖపట్నంలో ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ ద్వారా కూడా దాదాపు పది లక్షల కోట్ల వరకు కూడా పెట్టుబడులు వస్తాయని ప్రభుత్వం తొలుత లక్ష్యంగా నిర్దేశించుకుంది. అయితే అనూహ్యంగా అంచనాలకు మించి తొలి రోజుకే దాదాపు పదకొండు లక్షల కోట్ల వరకు పెట్టుబడులు వచ్చిన నేపథ్యంలో ఈ చివరి రోజు మరొక దాదాపు మరొక ఆరు నుంచి తొమ్మిది లక్షల కోట్ల వరకు కూడా ఈ రోజు పెట్టుబడులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో దాదాపు పది నుంచి ఇరవై పది నుంచి ఇరవై లక్షల కోట్ల వరకు కూడా ఈ పెట్టుబడులు ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ ద్వారా కూడా రాష్ట్రానికి రాబోతాయని ప్రభుత్వం భావిస్తుంది. కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ కూడా ఇక్కడే ఉన్నారు. ఆయన ఒక ఛాంబర్లో, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు మరో ఛాంబర్లోను, లోకేష్ మరో ఛాంబర్లోను కూర్చొని ఎక్కడికక్కడ ఎంఓయూలు సంస్థలతో ఎప్పటికప్పుడు కుదుర్చుకుంటున్నారు. ప్రభుత్వం ఇస్తున్నటువంటి రాయితీలు, అదేవిధంగా ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి పారిశ్రామిక విధానాలు, ఇక్కడ ఉన్నటువంటి అపారమైన వనరులు, అవకాశాలను పారిశ్రామికవేత్తలకు వివరిస్తూ, అలా అదేవిధంగా ఏవైతే పరిశ్రమలు స్థాపించాలో అనుకుంటే కనుక వాళ్ళకి యుద్ధ ప్రాతిపదికన పది నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలోనే అనుమతులు కూడా ఇస్తున్నటువంటి విధానాలను కూడా ప్రభుత్వం కూలంకషంగా వివరిస్తున్న నేపథ్యంలో పెట్టుబడిదారులు పెద్ద ఎత్తున ఆకర్షితులకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో అత్యంత కీలకమైనటువంటి ఏరోస్పేస్తో పాటుగా ఏదైతే ఎంటర్టైన్మెంట్, అదేవిధంగా గ్రీన్ హైడ్రోజన్ వంటి పలు కీలకమైన రంగాల్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు ఇప్పటికే వస్తూ ఉన్నాయి. మరి కొన్ని పెట్టుబడులు ఈరోజు టూరిజం రంగంలోనూ, అదేవిధంగా డిజిటల్ గవర్నెన్స్ రంగంలోనూ, మరికొన్ని కీలకమైన రంగాల్లో కూడా ఈరోజు పెట్టుబడులు రాబోతున్నట్టు ప్రభుత్వం చెప్తూ ఉంది. అయితే ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ని ప్రభుత్వం మొదటి నుంచి కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క ప్రాంతంలో కాకుండా అన్ని ప్రాంతాల్లోనూ వివిధ రకాలైనటువంటి కంపెనీలన్నీ స్థాపించేలాగా ముందస్తుగానే ప్రణాళికను సిద్ధం చేసుకుంది. అందులో భాగంగానే ఇప్పటికే విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్, అదేవిధంగా మరికొన్ని డేటా సెంటర్లు వస్తున్న నేపథ్యంలో నిన్న తాజాగా రిలయన్స్ డేటా సెంటర్ కూడా విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించిన నేపథ్యంలో IT రంగానికి పెద్ద ఊతం వచ్చినట్టు కనిపిస్తుంది. అదే కాకుండా ఏరోస్పేస్కి సంబంధించి కూడా తిరుపతి అటువంటి ప్రాంతాల్లో ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిన్న ఎంఓయూలు కుదుర్చుకుంది. ఈ రకంగా కూడా పెద్ద ఎత్తున ఈ పారిశ్రామికవేత్తలంతా కూడా ఆంధ్రప్రదేశ్కు తరలి వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఏరోస్పేస్, టూరిజం అన్ని రంగాలతో కాకుండా మరికొన్ని ఏదైతే గ్రీన్ హైడ్రోజన్ వాటికి సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఆర్సెలర్ మిట్టల్ అక్కడ ప్రారంభం కాబోతుంది. ఈ విధంగా అన్ని ప్రాంతాల్లోనూ ఎక్కడ ఏ ఏ రంగానికి సంబంధించి వనరులు అందుబాటులో ఉన్నాయో అవన్నీ అనిపించి దాని తద్వారా కూడా శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు అన్ని ప్రాంతాల్లోనూ పరిశ్రమలు ఏర్పాటు అయ్యేలాగా ప్రభుత్వం సన్నాహాలు చేసింది.
Okay,
ఈ నేపథ్యంలో ఈ రోజు సదస్సు సంబంధించి ముగిపోతుంది. ముగిసే సమయానికి ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు అనేది కూడా స్పష్టం కాబోతుంది.
right.
Sumitra.
Thank you Vikram for the updates.
Back to news. విశాఖలో ఇవాళ సీఐఐ సమ్మిట్ రెండో రోజు కొనసాగనుంది. ఈ సమ్మిట్ వేదికగా ఏపీకి పెట్టుబడులు వరదల్లా వస్తున్నాయి. తొలి రోజు ఏకంగా నలభై ఒక్క సంస్థలతో ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల పెట్టుబడులకు రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకుంది. తద్వారా నాలుగు లక్షల పదిహేను వేల ఎనిమిది వందల తొంభై మందికి ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. సదస్సు ప్రారంభానికి ముందు రోజు అంటే గురువారమే ముప్పై ఐదు సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకున్న ఏపీ ప్రభుత్వం మూడు లక్షల అరవై ఐదు వేల మూడు వందల నాలుగు కోట్ల పెట్టుబడులు రాబట్టింది. అంటే ఈ రెండు రోజుల్లో డెబ్బై ఆరు సంస్థలతో కుదిరిన ఒప్పందాల ద్వారా ఏపీకి పదకొండు కోట్ల తొంభై ఒక్క లక్షల తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. వీటి ద్వారా పదమూడు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల నలభై ఐదు మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. ఇవాళ మరిన్ని సంస్థలతో ఒప్పందం కుదుర్చుకోనుంది ఏపీ ప్రభుత్వం. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి విక్రమ్ అందిస్తారు. విక్రమ్,
విశాఖ ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్ లో జరుగుతున్న పార్ట్నర్షిప్ సమ్మిట్ రెండో రోజు కాసేపట్లో ప్రారంభం కాబోతూ ఉంది. ఏదైతే తొలి రోజు అనూహ్యమైన స్పందన పెట్టుబడిదారుల నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి రావడంతో మరింత ఉత్సాహంతో ఈ రోజు భారీ ఎత్తున పెట్టుబడులు రాబోతున్నాయని ప్రభుత్వం ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉంది. ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పదమూడవ తేదీన విశాఖపట్నంలో చేరుకొని పలు కీలకమైనటువంటి సంస్థలతో ఒప్పందాలు చేసుకున్నారు. అంతేకాకుండా నిన్న కొన్ని పార్ట్నర్షిప్ సమ్మిట్లో భాగంగా దాదాపు ఎనిమిది లక్షల కోట్ల విలువైనటువంటి ఎంఓయూలు కుదుర్చుకోవడం జరిగింది. ఈ మొత్తంగా దాదాపు పదకొండు లక్షల కోట్ల విలువైనటువంటి పెట్టుబడులను ఈ రెండు రోజుల్లోనే ప్రభుత్వం సాధించింది. అయితే ఈ రోజు పార్ట్నర్షిప్ రెండో రోజు భాగంగా పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే ఇప్పటికే పలు కీలకమైనటువంటి సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకోగా ఈ రోజు న్యూజిలాండ్, జపాన్, తైవాన్ వంటి ప్రముఖ విదేశాలకు చెందినటువంటి ప్రఖ్యాత కంపెనీల నుంచి పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ఓవరాల్గా ఇక్కడ విశాఖపట్నంలో ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ ద్వారా కూడా దాదాపు పది లక్షల కోట్ల వరకు కూడా పెట్టుబడులు వస్తాయని ప్రభుత్వం తొలుత లక్ష్యంగా నిర్దేశించుకుంది. అయితే అనూహ్యంగా అంచనాలకు మించి తొలి రోజుకే దాదాపు పదకొండు లక్షల కోట్ల వరకు పెట్టుబడులు వచ్చిన నేపథ్యంలో ఈ చివరి రోజు మరొక దాదాపు మరొక ఆరు నుంచి తొమ్మిది లక్షల కోట్ల వరకు కూడా ఈ రోజు పెట్టుబడులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో దాదాపు పది నుంచి ఇరవై పది నుంచి ఇరవై లక్షల కోట్ల వరకు కూడా ఈ పెట్టుబడులు ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ ద్వారా కూడా రాష్ట్రానికి రాబోతాయని ప్రభుత్వం భావిస్తుంది. కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ కూడా ఇక్కడే ఉన్నారు. ఆయన ఒక ఛాంబర్లో, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు మరో ఛాంబర్లోను, లోకేష్ మరో ఛాంబర్లోను కూర్చొని ఎక్కడికక్కడ ఎంఓయూలు సంస్థలతో ఎప్పటికప్పుడు కుదుర్చుకుంటున్నారు. ప్రభుత్వం ఇస్తున్నటువంటి రాయితీలు, అదేవిధంగా ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి పారిశ్రామిక విధానాలు, ఇక్కడ ఉన్నటువంటి అపారమైన వనరులు, అవకాశాలను పారిశ్రామికవేత్తలకు వివరిస్తూ, అలా అదేవిధంగా ఏవైతే పరిశ్రమ స్థాపించాలో అనుకుంటే కనుక వాళ్ళకి యుద్ధ ప్రాతిపదికన పది నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలోనే అనుమతులు కూడా ఇస్తున్నటువంటి విధానాలను కూడా ప్రభుత్వం కూలంకషంగా వివరిస్తున్న నేపథ్యంలో పెట్టుబడిదారులు పెద్ద ఎత్తున ఆకర్షితులకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో అత్యంత కీలకమైనటువంటి ఏరోస్పేస్ తో పాటుగా ఏదైతే ఎంటర్టైన్మెంట్, అదేవిధంగా గ్రీన్ హైడ్రోజన్ వంటి పలు కీలకమైన రంగాల్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు ఇప్పటికే వస్తూ ఉన్నాయి. మరి కొన్ని పెట్టుబడులు ఈరోజు టూరిజం రంగంలోనూ, అదేవిధంగా డిజిటల్ గవర్నెన్స్ రంగంలోనూ, మరికొన్ని కీలకమైన రంగాల్లో కూడా ఈరోజు పెట్టుబడులు రాబోతున్నట్టు ప్రభుత్వం చెప్తూ ఉంది. అయితే ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ని ప్రభుత్వం మొదటి నుంచి కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క ప్రాంతంలో కాకుండా అన్ని ప్రాంతాల్లోనూ వివిధ రకాలైనటువంటి కంపెనీలన్నీ స్థాపించేలాగా ముందస్తుగానే ప్రణాళికను సిద్ధం చేసుకుంది. అందులో భాగంగానే ఇప్పటికే విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్, అదేవిధంగా మరికొన్ని డేటా సెంటర్లు వస్తున్న నేపథ్యంలో నిన్న తాజాగా రిలయన్స్ డేటా సెంటర్ కూడా విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించిన నేపథ్యంలో IT రంగానికి పెద్ద ఊతం వచ్చినట్టు కనిపిస్తుంది. అదే కాకుండా ఏరోస్పేస్కి సంబంధించి కూడా తిరుపతి అటువంటి ప్రాంతాల్లో ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిన్న ఎంఓయూలు కుదుర్చుకుంది. ఈ రకంగా కూడా పెద్ద ఎత్తున ఈ పారిశ్రామికవేత్తలంతా కూడా ఆంధ్రప్రదేశ్కు తరలి వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఏరోస్పేస్, టూరిజం అన్ని రంగాలతో కాకుండా మరికొన్ని ఏదైతే గ్రీన్ హైడ్రోజన్ వాటికి సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఆర్సెలర్ మిట్టల్ అక్కడ ప్రారంభం కాబోతుంది. ఈ విధంగా అన్ని ప్రాంతాల్లోనూ ఎక్కడ ఏ ఏ రంగానికి సంబంధించి వనరులు అందుబాటులో ఉన్నాయో అవన్నీ అనిపించి దాని తద్వారా కూడా శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు అన్ని ప్రాంతాల్లోనూ పరిశ్రమలు ఏర్పాటు అయ్యేలాగా ప్రభుత్వం సన్నాహాలు చేసింది.
Okay,
ఈ నేపథ్యంలో ఈ రోజు సదస్సు సంబంధించి ముగిపోతుంది. ముగిసే సమయానికి ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు అనేది కూడా స్పష్టం కాబోతుంది.
right,
Sumitra,
thank you Vikram for the updates. Back to news. విశాఖలో ఇవాళ సీఐఐ సమ్మిట్ రెండో రోజు కొనసాగనుంది. ఈ సమ్మిట్ వేదికగా ఏపీకి పెట్టుబడులు వరదల్లా వస్తున్నాయి. తొలి రోజు ఏకంగా నలభై ఒక్క సంస్థలతో ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల పెట్టుబడులకు రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకుంది. తద్వారా నాలుగు లక్షల పదిహేను వేల ఎనిమిది వందల తొంభై మందికి ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. సదస్సు ప్రారంభానికి ముందు రోజు అంటే గురువారమే ముప్పై ఐదు సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకున్న ఏపీ ప్రభుత్వం మూడు లక్షల అరవై ఐదు వేల మూడు వందల నాలుగు కోట్ల పెట్టుబడులు రాబట్టింది. అంటే ఈ రెండు రోజుల్లో డెబ్బై ఆరు సంస్థలతో కుదిరిన ఒప్పందాల ద్వారా ఏపీకి పదకొండు కోట్ల తొంభై ఒక్క లక్షల తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. వీటి ద్వారా పదమూడు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల నలభై ఐదు మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. ఇవాళ మరిన్ని సంస్థలతో ఒప్పందం కుదుర్చుకోనుంది ఏపీ ప్రభుత్వం. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి విక్రమ్ అందిస్తారు. విక్రమ్,
విశాఖ ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్ లో జరుగుతున్న పార్ట్నర్షిప్ సమ్మిట్ రెండో రోజు కాసేపట్లో ప్రారంభం కాబోతూ ఉంది. ఏదైతే తొలి రోజు అనూహ్యమైన స్పందన పెట్టుబడిదారుల నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి రావడంతో మరింత ఉత్సాహంతో ఈరోజు భారీ ఎత్తున పెట్టుబడులు రాబోతున్నాయని ప్రభుత్వం ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉంది. ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పదమూడవ తేదీన విశాఖపట్నంలో చేరుకొని పలు కీలకమైనటువంటి సంస్థలతో ఒప్పందాలు చేసుకున్నారు. అంతేకాకుండా నిన్న కొన్ని పార్ట్నర్షిప్ సమ్మిట్లో భాగంగా దాదాపు ఎనిమిది లక్షల కోట్ల విలువైనటువంటి ఎంఓయూలు కుదుర్చుకోవడం జరిగింది. ఈ మొత్తంగా దాదాపు పదకొండు లక్షల కోట్ల విలువైనటువంటి పెట్టుబడులను ఈ రెండు రోజుల్లోనే ప్రభుత్వం సాధించింది. అయితే ఈ రోజు పార్ట్నర్షిప్ రెండో రోజు భాగంగా పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే ఇప్పటికే పలు కీలకమైనటువంటి సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకోగా ఈ రోజు న్యూజిలాండ్, జపాన్, తైవాన్ వంటి ప్రముఖ విదేశాలకు చెందినటువంటి ప్రఖ్యాత కంపెనీల నుంచి పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ఓవరాల్గా ఇక్కడ విశాఖపట్నంలో ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ ద్వారా కూడా దాదాపు పది లక్షల కోట్ల వరకు కూడా పెట్టుబడులు వస్తాయని ప్రభుత్వం తొలుత లక్ష్యంగా నిర్దేశించుకుంది. అయితే అనూహ్యంగా అంచనాలకు మించి తొలి రోజుకే దాదాపు పదకొండు లక్షల కోట్ల వరకు పెట్టుబడులు వచ్చిన నేపథ్యంలో ఈ చివరి రోజు మరొక దాదాపు మరొక ఆరు నుంచి తొమ్మిది లక్షల కోట్ల వరకు కూడా ఈ రోజు పెట్టుబడులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో దాదాపు పది నుంచి ఇరవై పది నుంచి ఇరవై లక్షల కోట్ల వరకు కూడా ఈ పెట్టుబడులు ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ ద్వారా కూడా రాష్ట్రానికి రాబోతాయని ప్రభుత్వం భావిస్తుంది. కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ కూడా ఇక్కడే ఉన్నారు. ఆయన ఒక ఛాంబర్లో, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు మరో ఛాంబర్లోను, లోకేష్ మరో ఛాంబర్లోను కూర్చొని ఎక్కడికక్కడ ఎంఓయూలు సంస్థలతో ఎప్పటికప్పుడు కుదుర్చుకుంటున్నారు. ప్రభుత్వం ఇస్తున్నటువంటి రాయితీలు, అదేవిధంగా ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి పారిశ్రామిక విధానాలు, ఇక్కడ ఉన్నటువంటి అపారమైన వనరులు, అవకాశాలను పారిశ్రామికవేత్తలకు వివరిస్తూ, అలా అదేవిధంగా ఏవైతే పరిశ్రమలు స్థాపించాలో అనుకుంటే కనుక వాళ్ళకి యుద్ధ ప్రాతిపదికన పది నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలోనే అనుమతులు కూడా ఇస్తున్నటువంటి విధానాలను కూడా ప్రభుత్వం కూలంకషంగా వివరిస్తున్న నేపథ్యంలో పెట్టుబడిదారులు పెద్ద ఎత్తున ఆకర్షితులకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో అత్యంత కీలకమైనటువంటి ఏరోస్పేస్తో పాటుగా ఏదైతే ఎంటర్టైన్మెంట్, అదేవిధంగా గ్రీన్ హైడ్రోజన్ వంటి పలు కీలకమైన రంగాల్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు ఇప్పటికే వస్తూ ఉన్నాయి. మరి కొన్ని పెట్టుబడులు ఈరోజు టూరిజం రంగంలోనూ, అదేవిధంగా డిజిటల్ గవర్నెన్స్ రంగంలోనూ, మరికొన్ని కీలకమైన రంగాల్లో కూడా ఈరోజు పెట్టుబడులు రాబోతున్నట్టు ప్రభుత్వం చెప్తూ ఉంది. అయితే ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ని ప్రభుత్వం మొదటి నుంచి కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క ప్రాంతంలో కాకుండా అన్ని ప్రాంతాల్లోనూ వివిధ రకాలైనటువంటి కంపెనీలన్నీ స్థాపించేలాగా ముందస్తుగానే ప్రణాళికను సిద్ధం చేసుకుంది. అందులో భాగంగానే ఇప్పటికే విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్, అదేవిధంగా మరికొన్ని డేటా సెంటర్లు వస్తున్న నేపథ్యంలో నిన్న తాజాగా రిలయన్స్ డేటా సెంటర్ కూడా విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించిన నేపథ్యంలో IT రంగానికి పెద్ద ఊతం వచ్చినట్టు కనిపిస్తుంది. అదే కాకుండా ఏరోస్పేస్కి సంబంధించి కూడా తిరుపతి అటువంటి ప్రాంతాల్లో ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిన్న ఎంఓయూలు కుదుర్చుకుంది. ఈ రకంగా కూడా పెద్ద ఎత్తున ఈ పారిశ్రామికవేత్తలంతా కూడా ఆంధ్రప్రదేశ్కు తరలి వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఏరోస్పేస్, టూరిజం అన్ని రంగాలతో కాకుండా మరికొన్ని ఏదైతే గ్రీన్ హైడ్రోజన్ వాటికి సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఆర్సెలర్ మిట్టల్ అక్కడ ప్రారంభం కాబోతుంది. ఈ విధంగా అన్ని ప్రాంతాల్లోనూ ఎక్కడ ఏ ఏ రంగానికి సంబంధించి వనరులు అందుబాటులో ఉన్నాయో అవన్నీ అనిపించి దాని తద్వారా కూడా శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు అన్ని ప్రాంతాల్లోనూ పరిశ్రమలు ఏర్పాటు అయ్యేలాగా ప్రభుత్వం సన్నాహాలు చేసింది.
Okay,
ఈ నేపథ్యంలో ఈ రోజు సదస్సు సంబంధించి ముగిపోతుంది. ముగిసే సమయానికి ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు అనేది కూడా స్పష్టం కాబోతుంది.
right.
Sumitra.
Thank you Vikram for the updates.
Back to news. విశాఖలో ఇవాళ సీఐఐ సమ్మిట్ రెండో రోజు కొనసాగనుంది. ఈ సమ్మిట్ వేదికగా ఏపీకి పెట్టుబడులు వరదల్లా వస్తున్నాయి. తొలి రోజు ఏకంగా నలభై ఒక్క సంస్థలతో ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల పెట్టుబడులకు రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకుంది. తద్వారా నాలుగు లక్షల పదిహేను వేల ఎనిమిది వందల తొంభై మందికి ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. సదస్సు ప్రారంభానికి ముందు రోజు అంటే గురువారమే ముప్పై ఐదు సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకున్న ఏపీ ప్రభుత్వం మూడు లక్షల అరవై ఐదు వేల మూడు వందల నాలుగు కోట్ల పెట్టుబడులు రాబట్టింది. అంటే ఈ రెండు రోజుల్లో డెబ్బై ఆరు సంస్థలతో కుదిరిన ఒప్పందాల ద్వారా ఏపీకి పదకొండు కోట్ల తొంభై ఒక్క లక్షల తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. వీటి ద్వారా పదమూడు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల నలభై ఐదు మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. ఇవాళ మరిన్ని సంస్థలతో ఒప్పందం కుదుర్చుకోనుంది ఏపీ ప్రభుత్వం. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి విక్రమ్ అందిస్తారు. విక్రమ్.
విశాఖ ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్ లో జరుగుతున్న పార్ట్నర్షిప్ సమ్మిట్ రెండో రోజు కాసేపట్లో ప్రారంభం కాబోతూ ఉంది. ఏదైతే తొలి రోజు అనూహ్యమైన స్పందన పెట్టుబడిదారుల నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి రావడంతో మరింత ఉత్సాహంతో ఈ రోజు భారీ ఎత్తున పెట్టుబడులు రాబోతున్నాయని ప్రభుత్వం ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉంది. ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పదమూడవ తేదీన విశాఖపట్నంలో చేరుకొని పలు కీలకమైనటువంటి సంస్థలతో ఒప్పందాలు చేసుకున్నారు. అంతేకాకుండా నిన్న కొన్ని పార్ట్నర్షిప్ సమ్మిట్లో భాగంగా దాదాపు ఎనిమిది లక్షల కోట్ల విలువైనటువంటి ఎంఓయూలు కుదుర్చుకోవడం జరిగింది. ఈ మొత్తంగా దాదాపు పదకొండు లక్షల కోట్ల విలువైనటువంటి పెట్టుబడులను ఈ రెండు రోజుల్లోనే ప్రభుత్వం సాధించింది. అయితే ఈ రోజు పార్ట్నర్షిప్ రెండో రోజు భాగంగా పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే ఇప్పటికే పలు కీలకమైనటువంటి సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకోగా ఈ రోజు న్యూజిలాండ్